హా జంగమో నా లింగమా, కొప్పులో గంగమ్మ పక్కన పార్వతి, సక్కంగా నువ్వు రార శివుడో, నీ మొక్కంగా తీరా శివుడా. సక్కంగా నువ్వు రార శివుడో, నీ మొక్కంగా తీరా శివుడా. మన్ను నువ్వేనట, మిన్ను నువ్వేనట, నన్ను నడిపే నాగా నటరాజు నువ్వంట. సక్కంగా నువ్వు రార శివుడో, నీ మొక్కంగా దిగిరార శివుడా. అన్నీ నీవేనాట శివుడో, లోకమంతా నువ్వేనాట శివుడా. అన్నీ నీవేనాట శివుడో, లోకమంతా నువ్వేనాట శివుడా. ఎండి కొండలవాడ, ఏలేటి ఎమ్లాడ, గుండంలో తానాలు, గుడి చుట్టూ దండాలు, కొల్లెగా ముడుపులు, కోటొక్క మొక్కులు, కొల్లెగా ముడుపులు, కోటొక్క మొక్కులు. మూడు కన్నుల వాడ శివుడు, ముజ్జగాలేలేటి బోల శంకరుడా. అన్నీ నీవేనాట శివుడు, లోకమంతా నువ్వేనాట శివుడా. మూడు కన్నుల వాడ శివుడు, ముజ్జగాలేలేటి బోల శంకరుడా. అన్నీ నీవేనాట శివుడు, లోకమంతా నువ్వేనాట శివుడా. Please like and subscribe.